ఎస్ నీ లైఫ్ ని ఎడ్యుకేషన్ మీద సీరియస్నెస్ ఉంది ఆఫర్డ్ సర్ ఎట్లా ఎట్లా డిజైన్ చేసుకుంటారా లైఫ్ లో సార్ ఇంత ముందు నేను ఈసే కోచింగ్ తీసుకున్నాను సార్ అండ్ అండ్ హవ్ టు వి ఆ యూట్యూబ్ త్రూ సార్ ఇప్పుడు కూడా గేట్ తీసుకోను అనుకుంటున్నా సార్ ఇంకా ఏడబ్ల్యూఈ గాబి ప్రిపేర్ అవునా గాస్టల్ ఫుల్ బాండ్ సర్ ఏడబ్ల్యూ ఫుల్ బాండ్ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ హాస్టల్లో ప్రయత్నం కూడా మేము ఇంటర్వ్యూస్ చూడతాం వస్తే నాకు లేకపోతే లైట్ అనుకోని ఉద్దేశం నొచ్చినా కదా రావాలనుకుంటున్నాను సార్ అంటే ఓపెన్ సార్ కూడా బాగా టఫ్ ఉంది సార్ ఇప్పుడు మనీ కూడా పంపిచారు సార్ అంటే క్లాస్ వచ్చినాయి బాగా లాస్ వచ్చింది సార్ ఇలా సినిమా బాగా చూస్తున్నాను నో సార్ కృష్ణ రెడ్డి సార్ స్టూడెంట్ సైకో గేమ్స్ ఆఫ్ అన్సర్ ఇక్కడ సార్ ఇప్పుడు హాస్టల్ ఇప్పుడు మీకు లాలే సబ్జెక్ట్ రాలే Next మీ ఆల్టర్నేటివ్ ఏంటి ఉండడానికి హాస్టల్ డ్యూయల్ సార్ అండ్ బంటోన్ హాస్టల్ లో రాలేదా చదువు మార్స్కొని ఇంటికి పోదావా బిటెక్ లో జాయిన్ అంటే 3 ఇయర్ చేయాలి కదా ఆ సార్ ఇంక అకామడేషన్ కావాలి అంటే ఫ్రీ ఫ్రీ కోసం వచ్చి వచ్చారు ఇంటర్వేట్ రాలే ఇక్కడ నెక్స్ట్ ఏ మీ స్టెప్ ఏంటి నెక్స్ట్ సార్ ఇప్పుడు క్యాటరింగ్ లాంటిది అప్పుడప్పుడు వెళ్తుంది సార్ మొన్న మొన్న రీసెంట్గా వచ్చాను సార్ మా వన్ వన్ మంత్ అవుతుంది సార్ కాలేజ్ స్టార్ట్ అయ్యి ఈ వీకెండ్లో ఎప్పుడన్నా అట్లా అవుతుంది సార్ అంటే ఉంటే కాలేజ్ అసలు ఎస్ సార్ టైమింగ్స్ ఏమి లేకుండే సార్

అంత పర్ఫెక్ట్ రాదు సార్ పదిహేను మంది ఉంటే మీరే వండుకోవాలి కాబట్టి నువ్వు అందరికీ ఒకటి అంట చేసి పెట్టాలి ఒకటి చేయగలుగుతావా గిన్నెలు పోవాలి బెడ్రూమ్ బాత్రూమ్ అన్నీ కడగాలి ఓకే సార్ అంటే అన్ని నేర్చుకుంటా సార్ సీనియర్స్తో తెలుసు నీకు వచ్చేవారు ఎస్ సార్ బట్ తెలుసుకుంటా సార్ నేర్చుకుంటా ఇంకా నీకు ఎస్టారా ఎవరున్నారా ఈ హాస్టల్లో

వాళ్ళని హెల్ప్ చేయడం లైక్ ఇంకా హెల్ప్ చేస్తా లేదంటే మనీ పరంగా సార్ మనం మనం మంచి పొజిషన్లో ఉంటే సార్ పరంగా ఇంకా స్కూల్స్ స్కూల్స్ బాగాలేదు సార్ ప్రజెంట్ తాండ తాండా తాండాసులో అది కొంచెం డెవలప్ అవుతాం ఆకాష్ ఒకరు బాగా పోరు కానీ ఒక నాలెడ్జ్ ఉంది కానీ ప్రిపేర్ కావాలి కష్టపోరు ఒకరు బాగా షార్ట్ టాలెంట్ బాగుంది బిహేవియర్ బాగాలేదు ఈ రెండింటికి కరెక్ట్ లైఫ్లో వాళ్ళు కరెప్షన్ లైఫ్లో కరెక్షన్ ఒకటి బాగా టాలెంట్ ఉంది సరిగా లేదు ఒక బాగా పూలు టాలెంట్ ఉంది కానీ హార్డ్ వర్క్ చేయడం వాడు వాళ్ళ లైఫ్ అందులో మోటివేట్ చేయాలి చెప్పాలి వాళ్ళకి చెప్పింది అందరూ చెప్పే ఓకే అంటే సార్ లైక్ మనం బాగుపడాలంటే లైఫ్లో నెక్స్ట్ ఏదో ఒకటి చేయాలి మనం మన మన బ్రదర్ మన ఫ్యామిలీ బాగుండాలంటే సమ్థింగ్ ఏదో మంచిగా చదువుకొని లైక్ అంత ఫీల్ అయిపోయినా యూట్యూబ్ వారు లైక్ ఏదో ఒకటి చూస్ చేసుకుని ఆల్టర్నేటివ్ సీనియర్స్ తో అడిగి అర్థం చేయించుకొని మంచి కష్టపడి ఇప్పుడు కష్టపడేట్లేదు कस्ट पड़को इंक मनमें फिलीट स्काल रिविंग नोट नो सर कन्वर्स इंका स्काल रहा मैं सर इतने इनका सर आल्ड फ्री सीट स्टेशन पे सर सो खाने असर स्कालशि राीटेप